భయపడద్దు. ఒక వచనాన్ని చదువుకుని కొన్ని నిమిషాలు మాత్రమే నేను మాట్లాడతాను. యోబు గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనము.
మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? అలాగుండిన ఎడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీయు నేను కనిపెట్టి యుందును.
చాలండి. ప్రభునందు ప్రేమించబడుతున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ ఈ యొక్క మధ్యకాల శుభములను తెలియజేసుకునొచ్చు. చదువుకున్నటువంటి లేఖన భాగంలో మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా? ఇప్పుడే పాస్టర్ గారు చాలా చక్కగా వివరించారండి. చాలా మంది దేవుని యొక్క బిడ్డలుగా జీవిస్తున్నటువంటి వారే, మరి ముఖ్యంగా నేను బయట వ్యక్తుల గురించి నేను మాట్లాడను, కానీ విశ్వాసంలో ఉన్నటువంటి వారే వారి యొక్క జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలను బట్టి, ఎదుర్కొన్నటువంటి ఆ యొక్క కష్ట నష్టాలను బట్టి ఆ మరణము తర్వాత జీవితం ఏముంటుందిలే. విశ్వాసుల గురించి నేను మాట్లాడుతున్నానండి. మరణం తర్వాత జీవితము ఎవరు చూస్తారులే. నేను ఒక పాస్టర్ గారి కుమారుడండి. SCLC సంఘంలో మా నాన్నగారు పాస్టర్ గారుగా ఉన్నారు 36 సంవత్సరాలు. South Andhra Lutheran Church Tirupati కేంద్రంగా ఉన్నటువంటి లూథరన్ సంఘం పాస్టర్. ఇప్పుడు నేను పాస్టర్ గారుగానే నేను తర్ఫీదు పొంది పాస్టర్ గారుగా జీవిస్తున్నాను. నేను చర్చి కాంపౌండ్లో పుట్టినటువంటి వారిని, పెరిగినటువంటి వాడిని. మిషనరీసే నన్ను నా యొక్క కాన్పును చేసినటువంటి వారు. కానీ నేను ఒక మాటను తెలియజేస్తాను. దేవుని బిడ్డగా జీవిస్తున్నప్పుడు, కాంపౌండ్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేను బైబిల్ చదివినటువంటి వాడిని కాదు. బైబిల్ను ఎరగినటువంటి జీవితంలోనే జీవించాను. దాదాపు డిగ్రీ చేస్తున్నటువంటి సమయంలో కూడా నేను ఆ విధమైనటువంటి జీవితాన్ని జీవించాను. ఎందుకు ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో తెలియజేస్తున్నానంటే, దేవుని బిడ్డలుగా మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, పేరు పెట్టి పిలుచుకున్నాడండి. ఆ ఏర్పాటును బట్టి మనం ఈ లోకంలో దేవుని యందు విశ్వాసము ఉంచాలి. ఇక్కడ మాట్లాడుకున్నటువంటి, చదువుకున్నటువంటి ఈ యొక్క మాటలు, మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా? కొన్ని మతాలు ఉన్నాయి.
జొరాస్ట్రియన్ మతం అనేటువంటి మతం ఉందండి, యూరోపియన్ కంట్రీస్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఆ యొక్క మతానికి ఉన్నటువంటి విశ్వాసము, మరణము తర్వాత జీవితము లేదు, మరణముతోనే ఆ యొక్క మనిషి అంతము అయిపోతాడు. మనకున్నటువంటి మతాలు, మనకు తెలిసినటువంటి మతాలు, దేవుడు ఎందుకు మనలను ఏర్పాటు చేసుకున్నాడు, ఎందుకు పేరు పెట్టి పిలుచుకున్నాడో మనం ఆలోచన చేయాలండి. క్రైస్తవ విశ్వాసంలో ప్రాముఖ్యంగా మనము ఎరగవలసినటువంటిది, గుర్తించవలసినటువంటిది, మరణము తర్వాతే క్రైస్తవుని జీవితము ప్రారంభము అవుతుంది. మరణముతో కాదండి, మరణము ముందు కాదు. కానీ భౌతికంగా జీవిస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యానికి మనం లోబడాలి, దేవుని యొక్క వాక్యానుసారంగానే జీవించాలి. తెస్సలోనికీయులకు రాసినటువంటి ఆ యొక్క పత్రికలో ఉన్నటువంటి మాట, ఎవరైతే క్రీస్తు నందుండి మృతులవుతారో వారు మాత్రమే ఏమవుతారండి? లేపబడతారు, అందరూ కాదు. విశ్వాసంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ లేపబడరండి. ఎవరైతే క్రీస్తు నందుండి మృతులవుతారో వారు మాత్రమే లేపబడతారు. ఇప్పుడు మనకు ప్రశ్న ప్రారంభమవుతుంది. నేను కాంపౌండ్లో ఉన్నప్పటికీ విశ్వాసంలో అయితే లేను. లోక సంబంధమైనటువంటి జీవితం, లోకంతోనే మమేకమై, అనగా స్నేహితులు ఎక్కువగా క్రికెట్ ఆడేటువంటి వాడినండి. ఇప్పుడంటే లావు వచ్చేసాను, అప్పుడు చాలా సన్నగుండే వాడిని, ఎక్కువగా క్రికెట్ ఆడేటువంటి వాడిని. అనగా అదే నా యొక్క జీవితం అనేటువంటి ఆ యొక్క ఆలోచన కూడా వచ్చేసాను. దాంట్లోకి వెళితే కానీ రాజకీయాలు నాకు తెలియలేదు. మనము కులం తక్కువ వారం కాబట్టి వాటిలో మనకు ప్రాధాన్యత ఇవ్వబడదండి, ఇవ్వబడదు. అక్కడ కూడా అగ్ర కులాల వారే ఉండాలి, వారే ఆడాలి, వేరేటువంటి వారికి అవకాశము ఇవ్వబడదు. మరి ముఖ్యంగా ఆలోచన చేయవలసింది, దేవుడు నన్ను ఆ యొక్క స్థితి నుంచి బయటకు తీశాడండి. ఆ యొక్క స్థితి నుంచి, అరే నిన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి విధానము వేరు, నువ్వు ఏ రీతిగా జీవించాలంటే మరణము తర్వాత నువ్వు జీవించేటువంటి వాడుగా ఉండాలి. ఇది ప్రాముఖ్యం. దేవుడు ఇక్కడ యోబు భక్తునికి ఇస్తున్నటువంటి ఒక ప్రశ్న, నరులు మరణం తర్వాత జీవిస్తారా, ఏ విధంగా ఉంటారు? ఆ ప్రశ్న యోబు భక్తుడికి తలెత్తుటకు కారణం కూడా మనం ఆలోచించాలి. ఈ లోకంలో మనకు బాధలు వస్తాయండి, కష్టాలు వస్తాయి, అనేకమైనటువంటి ఒడిదుడుకుల మధ్య మన యొక్క ప్రయాణము సాగుతుంది. మరి ముఖ్యంగా క్రైస్తవ విశ్వాసంలో యేసుక్రీస్తు ప్రభుల వారు బయలుపరిచినటువంటి ఒక సత్యము, నన్ను వెంబడింపుకోరువాడు తను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకొని వెంబడించాలి.
తను తాను ఉపేక్షించుకోవడం అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి కోరిక, అనగా మనకు ఒక గొప్ప స్థాయినిచ్చేటువంటిది, ఒక గొప్ప గుర్తింపునిచ్చేటువంటి కోరికైనా సరే దాన్ని మనము తృణప్రాయంగా తీసివేసుకొని సిలువనెత్తుకొని ఆయన్ను వెంబడించాలి. సిలువ అనగా దేనికి సాదృశ్యం అండి? శ్రమలు, కష్టాలు, మరి ముఖ్యంగా మరణానికి సాదృశ్యంగా తెలియజేస్తారు. ఒక బిర్యానీ మనం తినాలి అంటే ఏం చేయాలండి? మొట్టమొదటిగా స్టవ్ వెలిగించాలి, పాత్ర పెట్టాలి, దానికి కావలసినటువంటి సమకూర్చాలి. మరి ముఖ్యంగా స్త్రీలకు తెలుసు ఏమి వస్తుందో, చెమట కారుతుంది, అనగా కష్టము. ఒక మంచి ఆహార పదార్థాన్ని మనము భుజించాలంటేనే మనం కష్టపడాలి. అదే రీతిగా పరలోక రాజ్యాన్ని మనము స్వతంత్రించుకోవాలంటే ఈ లోకంలో నాకు కష్టాలు ఉండకూడదు, బాధలు ఉండకూడదు, సంతోషమే ఉండాలి, సుఖప్రదమైనటువంటి జీవితమే నాకు ఉండాలంటే కుదరదండి. యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నటువంటి మాటలో అర్థం అదే. తను తాను ఉపేక్షించుకొని సిలువనెత్తుకొని వెంబడించడం అంటే ఈ యొక్క సమయంలో సూరిబాబు గారిని మనం ఆలోచన చేస్తున్నాం, ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ యొక్క సమయంలో మనము ఆలోచన చేయగలిగితే ఒక అంశం ఉందండి. ఎవరన్నా మరణం గురించి, మరణానికి పాత్రైనటువంటి వారి గురించి ఆ యొక్క ఆదరణ కూడికలో చెడుగా ఎవరైనా చెప్తారా? ఆ సాహసం ఎవరైనా చేస్తారా? బయట నుంచి వచ్చినటువంటి వారైనా సరే, బంధువులైతే చెప్పరండి, రక్త సంబంధికులైతే చెప్పరు, తోడబుట్టినటువంటి వారైతే చెప్పరు, బిడ్డలైతే చెప్పరు. కానీ బయట నుంచి వచ్చినటువంటి వారికి, వారికి సంబంధం లేకపోయినా వారి గురించి చెడుగా ఏమన్నా చెప్తారా? ఒకవేళ తెలిసి ఉంటే చెప్పరు, ఆ సాహసం చేయరు. ఎందుకంటే మరణించున్నారు, వారి కుటుంబ ఆదరణగా పొందాలి, వారిని ప్రేమతో మనం ఆదరించాలనేటువంటి మాటలతోనే వారిని ఆదరిస్తారు. కానీ ఈ లోకంలో ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మనమందరం పాపులమే. కానీ మనం ఆలోచన చేయవలసింది ఈ యొక్క సమయంలో నేను విన్నటువంటి ఒక 2-3 మాటలు సూరిబాబు గారి గురించి. బాప్తీసము తీసుకోలేదు, కానీ దేవుని యొక్క రాజ్య విలువలు ఎరిగినటువంటి వాడుగా అయితే జీవించాడు. దేవునికి స్తోత్రం. నిజముగా అండి, బాప్తీసము తీసుకోలేదు, కానీ దేవుని యొక్క రాజ్య విలువలు ఎరిగినటువంటి వాడుగా, అనగా దేవాలయాన్ని పరిశుభ్రముగా ఉంచడము కానీ, వీటన్నిటిని ఏర్పాటు చేయడం కానీ, ఇది కూడా దేవుని యొక్క సేవలో భాగం అండి, భాగం. దాన్ని ఏ రీతిగా చేశాడు? మరి ముఖ్యంగా వస్తున్నటువంటి వారిని ప్రేమతో ఆరాధనలో పాల్గొనేటువంటి ఆ యొక్క స్థితిని కల్పించటం.
అందరూ అక్కడ చెప్తున్నారు. అక్కడ ఉండి నిలబడి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తాడు. దేవుని ప్రేమను చూపించాడండి. దేవుని ప్రేమను చూపించాడు. ఆయన బాప్తిసము తీసుకున్నాడా తీసుకోలేదా? పౌలు భక్తుడు కూడా అదే అన్నాడు. సున్నతి పొందారా సున్నతి లేదా అనేటువంటిది కాదు. ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో, ఎవరైతే నమ్మిక ఉంచుతున్నారో వారికి మాత్రమే. యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఎవరైతే ఆయన్ను అంగీకరిస్తున్నారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నారో వారందరికీ దేవుని పిల్లలకు అధికారం ఆయన అనుగ్రహించెను. మార్టిన్ లూథర్ గారు, లూథరన్ సంఘ స్థాపకులు, ఆయన కూడా తీసుకున్నటువంటిది రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం, విశ్వాసము వలననే నీతిమంతులుగా తీర్చబడతారు. అంతే. విశ్వాసము లేకుండా ఈ లోకంలో ఎవరు కూడా ఉండలేరండి. సూరిబాబు గారికి అటువంటి విశ్వాసాన్ని దేవుడిచ్చాడు. దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నారు. అటువంటి గొప్ప జీవితాన్ని దేవుడు ఆ బిడ్డకు అనుగ్రహించున్నారు. ప్రసాద్ పాస్టర్ గారు అంటూ నేను నాన్నకు సేవ చేసుకోలేకపోయానన్నారు. కానీ ఆయన సేవ చేసినటువంటి విధానము చాలండి. దేవుని బిడ్డలుగా దేవుడు మనకిచ్చినటువంటి ఒక ధన్యత, మన తల్లిదండ్రులను మనము సన్మానించాలి. ప్రసాద్ పాస్టర్ గారు ఆ రీతిగా వారి తండ్రి గారిని గౌరవించట్లో ఆయనకు సహకారం లేకపోయినా, ఆ యొక్క శరీరము సహకరించకపోయినా నేను నా తండ్రికి చేయవలసినటువంటిది చేయగలిగాడు. ఇప్పుడు చాలా మంది విశ్వాసంలో ఉన్నటువంటి వారే తల్లిదండ్రులను ఎక్కడ ఉంచుతున్నారండి? ఎక్కడ ఉంచు చూపిస్తున్నారు? అనగా వారు ప్రేమను ఏ రీతిగా తల్లిదండ్రుల పట్ల కనపరుస్తున్నారు? ఆలోచన చేద్దామండి. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఈ యొక్క జీవితము ప్రాముఖ్యం కాదు, కానీ మరణము తర్వాత జీవితమే క్రైస్తవ విశ్వాసంలో ప్రాముఖ్యం. మనము ఎక్కడ ఉండాలో నిర్ణయం అయితే ఈ యొక్క భౌతికంగా ఈ యొక్క శరీరము, ఈ యొక్క ఆత్మ, ఈ యొక్క ప్రాణము కలిసినటువంటి ఈ యొక్క దేహంలో ఉన్నప్పుడే మనం నిర్ణయించుకోవాలి. అరే, నేను మరణించిన తర్వాత నేను ఎక్కడ ఉండాలి? ఈ యొక్క సమయంలో ఈ యొక్క మాటలను బట్టి మనం ఒకరిని ఒకరము బలపరుచుకుంటూ ఆదరించుకుంటూ దేవుడు మనలను ఆ రీతిగా నడిపించి కాపాడును గాక. ఆమేన్.